వైఎస్ఆర్ ఆసరా పథకం మహిళల ఆర్థిక భరోసా కల్పించిందని మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షులు చెరుకువాడ శ్రీ రంగనాథరాజు అన్నారు. పోడూరు మండలం తూర్పుపాలెం క్యాంపు కార్యాలయం వద్ద ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న Manasara Asara Sambaralu చివరి రోజైన 10వ రోజు అంబరాన్నంటాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
సుమారు 10,000 మంది డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు భోజనం పెట్టి చీర అందించారు. ఎమ్మెల్యే శ్రీ రంగనాథరాజు అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని ప్రవేశపెట్టి 3 విడతల్లో రుణాలు తిరిగి చెల్లించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కుతుందని అన్నారు. డ్వాక్రా రుణాలను తిరిగి చెల్లించి మహిళలకు జగన్మోహన్ రెడ్డి ఎంతో మేలు చేశారని చెప్పారు. గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డ్వాక్రా రుణాలను మాఫీ చేస్తామని మహిళలను నమ్మించి మోసం చేశాడని మాజీ మంత్రి విమర్శించారు.
ఈ 57 నెలల్లో నేను 124 సార్లు బటన్ నొక్కాను అక్కచెల్లెమ్మల అకౌంట్లో డబ్బులు వేయడానికి. ఈ రాష్ట్రంలో 2,55,000 కోట్ల రూపాయలు అక్కచెల్లెమ్మల అకౌంట్లో డబ్బు వేసాను నేను. నేను ఒకటి అడుగుతున్నాను అక్కచెల్లెమ్మలు, 2 బట్టలు వస్తాయి 60 రోజులు ఎలక్షన్ అప్పుడు ఆ 2 బట్టలు నొక్కమని చాలు, మళ్ళీ వాళ్ళకి అన్ని సేవ చేయడానికి నాకు అవకాశం. ఒకళ్ళ వెనకాల వెళ్ళిపోయి అనుకున్న దానికి ఓటేసి వచ్చేస్తారు. ఓటెక్క అనేది మీ ఇష్టం. అది ఏ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలనేది మీకున్న విజ్ఞత మాకు ఉండదు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు మీటింగ్లో ఒకటే చెప్పారు, పాటలు గారు అందరూ పైన ఆయన కులం వాళ్ళే, నేను వస్తున్నానని తెలిసి రెడీగా ఉన్నారు ఒక 50 మంది మహిళలు. ఎందుకంటే వాళ్ళందరికీ అప్పుడు నేనే ఇల్లు కట్టి పెట్టాను. బాబు నువ్వు ఎప్పుడు వస్తావని చూస్తున్నావు, ఇక్కడ ఒకటి తగిలడ్డాడు మాకు, ఇమ్మే వచ్చి అంటాడు అటు పెళ్ళంలాగా, అది మాట్లాడటం రాదు, అది కర్మ ఎప్పుడు వదిలిపోతుందని చూస్తున్నాం మేము, వచ్చే బాబు రెడీగా వచ్చావు, నేను నెగ్గించుకోవాలని చెప్పారు. నన్ను 2 సార్లు ఎమ్మెల్యేని చేశారు మా మావుడూరు వాళ్ళు కానీ, పొలమూరు వాళ్ళు కానీ, పెరిమేటర్ మండలం వాళ్ళు. అంటే సంస్కృతి కూడా లేనోడు ఈరోజు బెదిరింటున్నాడు రావద్దని. ఓటు అనేది మీ ఇష్టం. సంఘాలు అనేది మనకి మంచి చెడ్డకి ఎవరైనా పోతే అండగా ఉండటానికి, ఏదైనా పెళ్లి చేసుకుంటే అండగా ఉండటానికి, అలాగే కార్యక్రమాలు గ్రామంలో అభివృద్ధి కోసం సంఘాలు. అంతేగాని ఓటు.
ఇక్కడికి వచ్చినటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను జిల్లా మొత్తం తిరుగుతూ ఉంటాను. నాకు కొంతమంది ఎమ్మెల్యేలు చెప్తున్నారు, ఇక్కడ బ్రహ్మోత్సవాల్లాగా ఇక్కడ భోజనాలు రంగనాథరాజు గారు పెడుతూ ఉన్నారని. ఇక్కడ ఏంటా అని చూద్దామని ఈరోజు లాస్ట్ రోజు అని నేను వస్తే నిజంగానే అంత వైభవంగా ఇక్కడ రాజుగారు పెట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
ఆయన మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. నాకు జడ్పీ చైర్మన్ ఇస్తారని తెలిసినప్పటి నుంచి ఆయన నాకు తెలుసు. అంతకుముందు మామూలుగా చూడడమే తప్పించి టీవీల్లో ప్రత్యేకంగా నేను ఎప్పుడూ చూడలేదు. ఆయన అప్పుడు కలిసినప్పుడు చాలా సంతోషించారు. ఎందుకంటే